ఇది కాజు పన్నీర్ బిర్యానీ, సారీ పులావ్. కర్రీ అయితే చాలా బాగుంది. బట్టు కూడా తిన్నట్టు ఉంది. బట్టు బాగుందా లేదా? చాలా. దానికి ముందు మంచిగా పెట్టుకున్నాం, అయిపోయింది. సో ఇప్పుడు ఇది పెట్టాం. తర్వాత బటర్ మిల్క్ వస్తుంది, చూడాలి ఎలా ఉంది. ఈ ఫుడ్ అయితే చాలా బాగుంది ఇంకా.
సో గైస్, మేమైతే శని శింగనాపూర్కి అయితే వచ్చాం. సో ఇక్కడ చాలా రష్ ఉంది, చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా రష్ ఉంది. సో ఇప్పుడైతే మేము డైరెక్ట్ బయట కావాల్సినవన్నీ తీసుకొని టెంపుల్లోకి అయితే వెళ్ళిపోతున్నాం. సో ఇది టెంపుల్ అనమాట. చూసారు కదా, చాలా రష్ ఉంది. సో మేము పైగా సాటర్డే వచ్చాం శనీశ్వర స్వామి టెంపుల్కి. సో అందుకే ఇంకా చాలా రష్ ఉంది ఇక్కడైతే, చాలా అంటే చాలా రష్ ఉంది. సో మీకైతే ఇక్కడ నేను బాగా క్లియర్గా అయితే షూట్ చేసాం వీడియో కూడా. ఇక్కడ చూడొచ్చు మీరు, అభిషేకం అది కూడా చేస్తున్నారు స్వామివారికి. క్లియర్గా చూడండి మీరు మొత్తం. సో ఇక్కడైతే చాలా బాగా వీడియో అయితే వచ్చింది. సో రష్ కూడా చాలా ఎక్కువ ఉంది, సాటర్డే కాబట్టి చాలా రష్ ఉందన్నమాట. సో ఇక్కడ దర్శనం చేసుకుని అయితే మేము ఇప్పుడు వెళ్ళిపోతున్నాం. సో బయటకు వెళ్ళి షూట్ చేస్తున్నాం. ఇప్పుడు మేమైతే బయటకు వస్తాం గైస్. సో ఇది శని శింగనాపూర్ టెంపుల్ బయట. సో ఇక్కడ నుంచి డైరెక్ట్ మేము షిరిడి అయితే వెళ్ళిపోతున్నాం. షిరిడి వెళ్ళిన తర్వాత మనం కలుసుకుందాం. ఇదంతా బయట అనమాట, శింగనాపూర్ టెంపుల్ బయట.